Praise the Lord. దేవుడిని దీవించుగాక. ఈ దినం వాగ్దానము, అప్పుడు నీవు పిలువగా యెహోవా నీకు ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. దేవుని బిడ్డలైన వారు ఈ దేవునికి మొర్రపెట్టుకున్నప్పుడు ఆయన ఉత్తరమిచ్చువాడై ఉన్నాడు. చక్కని వాగ్దానము. ఆయన నీ మొర ఆలకించువాడై ఉన్నాడు. కనుక నీవు పిలువగా యెహోవా నీకు ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాననును. యెషయా గ్రంథము 58:9 వచనము. ఈ వాగ్దానము నీకును నీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.